సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో మూవీ review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సినిమా prathinidhi 2. prathinidhi 2 అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది prathinidhi 1. prathinidhi 1 అప్పుడు ఎప్పుడో రిలీజ్ అయినా మనందరిలో చాలా గుర్తుండిపోయి చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. సో ఇప్పుడు prathinidhi 2 కూడా అంతే ఎక్స్పెక్టేషన్స్తో మనం థియేటర్కి అయితే వెళ్తాము. మరి ఆ ఎక్స్పెక్టేషన్ని రీచ్ అయిందా లేదా అనేది చూద్దాం. ఇంకా ఫస్ట్ హాఫ్కి వస్తే తెలిసిందే కదా, నారా రోహిత్ గారిని చాలా రోజుల తర్వాత స్క్రీన్ పైన చూస్తున్నాము. సో కొంచెం కొత్తగా అనిపించింది అండ్ చాలా చేంజ్ అనిపించింది నాకైతే. ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ వరకు అయితే బాగానే తీసుకెళ్ళాడు, పర్లేదు చూడొచ్చు. I mean కొన్ని డైలాగ్స్, కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని సీన్స్ అయితే బాగున్నాయి ఫస్ట్ హాఫ్లో. ఇంకా సెకండ్ హాఫ్కి వస్తే ప్రిడిక్టబుల్ అన్నమాట, నెక్స్ట్ టైం అవుతుంది అనేది మనకు అర్థమైపోతుంది. బట్ ఓకే, యావరేజ్గా ఉందనే చెప్తాను. ఓవరాల్గా సినిమా యావరేజ్, కానీ ఒక కాన్సెప్ట్తో హీరోని ఇందులో హైలైట్ చేసింది ఏంటంటే ఓటు హక్కు, ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి అనేది బాగా హైలైట్ చేశాడు. నాకు ఆ ఒక్క పాయింట్ కొంచెం నచ్చింది. అంటే మనకి ఏ పార్టీ ఇష్టం అని చెప్పడం కాదు, వెళ్ళి ఓటు వేయడం అనేది ఇంపార్టెంట్. సో నాకు అదొక్కటి తప్ప ఇంకా సినిమాలో ఏం పెద్దగా ఇంపాక్ట్ క్రియేట్ అయినట్టు ఏమైతే అనిపించలేదు. అండ్ prathinidhi 3 కూడా ఫాలో అప్ ఉంది, బట్ అంత ఇంట్రెస్టింగ్ అయితే ఏం అనిపించలేదు prathinidhi 3 గురించి వెయిట్ చేసే అంత. మీరు కూడా ఈ సినిమా చూసినాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And thank you so much for watching my video and please subscribe to my channel.